నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
వైభవంగా వెంకటగిరి పోలేరమ్మ జాతర నిజరూప దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. విజయవాడలోని డయేరియా ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నారాయణ వదంతులు నమ్మవద్దని సూచన. కాకానీపై విరుచుకుపడ్డ ఎమ్మెల్యే సోమిరెడ్డి కాకానీ బెయిల్ రద్దు చేయాలని వ్యాఖ్య. ఆరోగ్య కార్యకర్త మీద జరిగిన దాడిపై స్పందించిన కావలి పోలీసులు దాడికి పాల్పడ్డ వ్యక్తిని అరెస్టు చేసినట్లు సీఐ వెల్లడి. రసాభాసగా మారిన మైనింగ్ ప్రాజెక్టు అభిప్రాయ సేకరణ సర్పంచ్ లేకుండానే సభ నిర్వహించడంతో ఆర్డీఓపై గ్రామస్తులు ఆగ్రహం.
వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుంది. నిజరూప దర్శనంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. జాతరను గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పర్యవేక్షించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా భక్తులు నిజరూపంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి పుట్టినిల్లు అయిన కుమ్మరివారి ఇంట్లో అమ్మవారిని తయారు చేసి అత్తవారి ఇల్లుగా భావించే జీనుగులవారి వీధిలోని చాకలి మండపంలో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారిని తయారు చేసిన కుమ్మర వీధిలో అమ్మవారికి కళ్ళు లేకుండా భక్తులు దర్శించుకున్నారు. అక్కడి నుండి అత్తవారింటికి తీసుకెళ్లి అమ్మవారికి కళ్ళు అమర్చారు. అత్తవారింటి నుండి లక్షలాది మంది భక్తులు నడుమ ఊరేగింపుగా బజారు వీధిలోని పోలవరం గుడి వద్ద భక్తుల దర్శనార్థముంచారు. భక్తులు అమ్మవారిని నిజరూపంలో దర్శించుకున్నారు. అత్తవారింటి నుండి అమ్మవారు ఆలయానికి వచ్చే ఊరేగింపులో భక్తులు కొబ్బరికాయలు, విత్తనాలు, మొలకలు కొట్టి సమర్పించారు. అమ్మవారికి హారతులు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా జాతరను పర్యవేక్షించారు.
డయేరియాపై ఎలాంటి వదంతులు నమ్మవద్దని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. విజయవాడలో డయేరియా ప్రబలిన ప్రాంతాల్లో ఆయన అధికారులతో కలిసి పర్యటించారు.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమా, వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి మంత్రి నారాయణ పర్యటించారు. విజయవాడలో డయేరియా ప్రబలిన ప్రాంతాలలో ఆయన పర్యటించారు. ఆయా ప్రాంతాలలో వాస్తవ పరిస్థితిని మంత్రి పరిశీలించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపులో చికిత్స పొందుతున్న బాధితులను మంత్రి పరామర్శించారు. డయేరియా ప్రబలడానికి గల కారణాలపై డీఎంఅండ్హెచ్ఓ సుహాసిని, మున్సిపల్ అధికారులతో మంత్రి నారాయణ చర్చించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించిన మంత్రి సమస్య ఎందుకు వచ్చిందనేది గుర్తిస్తున్నామని, వదంతులు నమ్మవద్దని, బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
ఈరోజు అందరికీ తెలిసిందే, ఆర్ఆర్ ఆర్ఆర్ పేటలో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరిని చేర్చడం అయింది. మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉన్నారు. నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది. అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు, ఇటు మున్సిపల్ శాఖ అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం, వెంటనే హాస్పిటల్లో చేర్చడం, వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి. అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను. అయితే వాళ్ళకి అందరికి కూడా వామిటింగ్స్ తగ్గినాయి, మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి, కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు, కొందరు ఇవాళ ఈవినింగ్, కొందరు రేపు డిశ్చార్జ్ అవుతారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడే మా యొక్క మున్సిపల్ శాఖలో డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు కూడా వచ్చున్నారు యాక్చువల్గా. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ అని పిలిపించాం. ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు. వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది. అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది దాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించమని ఇప్పుడు అధికారులందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు. వాళ్ళలో ఒక ఐదు మంది మాత్రం అక్కడ లోకల్గా ఎక్కడైతే క్యాంప్ పెట్టారో అక్కడ వాళ్ళకి సెలైన్ ఎక్కిచ్చారు, మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇచ్చింది. అయితే నిన్నటికి వాళ్ళకి చాలా తగ్గిందన్నారు. ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు. దాని మీద చేయంగానే యాక్చువల్ రావడం జరిగింది. దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుంది. Thank you. ఒకసారి టెస్టులు చేస్తే ఆ టెస్టుల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. అయినప్పటికీ డీప్గా మరొక టెస్ట్ కొన్ని చేయమన్నాను. అది చేసిన తర్వాత మనకి ఏదైనా తెలుస్తుంది. Thank you.
MLC Meriga మురళీధర్ని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల ఎమ్మెల్సీ తండ్రి ఆనందరావు మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యుల్ని ప్రసన్న పరామర్శించారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ తండ్రి మేరిగ ఆనందరావు ఇటీవల మృతి చెందిన విషయం తెలిసిందే. గురువారం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ని గూడూరులోని ఆయన నివాసంలో మాజీ మంత్రివర్యులు, వైసీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, విడవలూరు మండల పార్టీ అధ్యక్షులు కాటంరెడ్డి నవీన్ రెడ్డి వారిని, వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ వైసీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
వెంకటగిరి పోలేరమ్మ వారిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. తెల్లవారుజాము నుంచే భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, దేవాదాయ శాఖ అధికారులు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పక్షాన శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనతో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంతో ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గడిచిన ఏడు సంవత్సరాలుగా అప్పట్లో శాసనసభ్యుడిగా, ఇప్పటి మంత్రిగా ఈ జాతర కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది, పర్యవేక్షించడము జరుగుతూ ఉంది.
మాజీ మంత్రి కాకానిపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విరుచుకుపడ్డారు. కోర్టు నిబంధనలను అతిక్రమిస్తున్న కాకాని బెయిల్ను రద్దు చేయాలని ఆయన కోరారు.
చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత కాకాని గోవర్ధన్ రెడ్డికి లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. గురువారం ఆయన టీడీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం నిషేధమని చెప్పి ముప్పై మంది మహిళల తాలిబొట్టు తెంపిన ఘనత వైసీపీదని అన్నారు. లిక్కర్ స్కామ్లో మూడు వేలు దోచుకున్నదెవరో అందరికీ తెలుసని ఆయన ఎద్దేవా చేశారు. రెండు వందల నాలుగు రోజులు తప్పించుకు తిరిగి అజ్ఞాతంలో ఉన్న వ్యక్తిని జగన్ జిల్లా అధ్యక్షుడిని చేశాడని సోమిరెడ్డి విమర్శించారు. నెల్లూరులో జరుగుతున్న సాగరమాల నేషనల్ హైవే రోడ్డు పనులు అద్భుతంగా జరుగుతున్నాయని, ఏఎంఆర్ మేకపాటి వాళ్లు చేస్తున్న పనులకు గ్రావెల్, ఇసుక డబ్బులు కట్టి తోలుకుంటున్నారన్నారు. పుచ్చలపల్లి, నల్లపరెడ్డి, నేదురుమల్లి, బెజవాడ లాంటి వాళ్లు ఏలిన నెల్లూరు రాజకీయాల్లో ఇలాంటి వారిని జిల్లాలో చూడాల్సి వస్తుందన్నారు. కోర్టు నిబంధనలను అతిక్రమిస్తున్న కాకాని బెయిల్ రద్దు చేయాలని సోమిరెడ్డి అన్నారు.
నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళో తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఎక్కించుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళో సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు, అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా నీ తోటి ముద్దాయి రెండు వేల పద్నాలుగులో గోవా మద్యంలో తమరు నాలుగు కేసుల్లో ఏ కావలి ప్రతాపరెడ్డి కోసం విర్రవీగావో ఆయన ఐదు కేసుల్లో, మీరిద్దరు తొమ్మిది కేసుల్లో ముద్దాయిలు. నీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కావ్యకృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు, ఆ తల దించుకొని వెనక్కి రావాల్సి వచ్చింది. నువ్వు చేసే అలిగేషన్స్ ఏం చేస్తుండవు అని అడుగుతుండా నేను, ఏం మాట్లాడుతున్నావు అంటున్నా.
చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత నీకుందా అంటుండా.
ఏపీ జెన్కో సీఈతో ముత్తుకూరు మండల టీడీపీ నేతలు సమావేశం నిర్వహించారు. ఉద్యోగ అవకాశాలలో స్థానికులకు ప్రాధాన్యత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
ఇంకో థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలలో స్థానికులకు ప్రాధాన్యత కల్పించాలని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రం సీఈతో టీడీపీ నాయకులతో కలిసి స్థానికులు, ప్లాంటు ప్రభావిత గ్రామాల ప్రజలు సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో ప్లాంటు మెయిన్ గేటు వద్దకు వచ్చిన టీడీపీ నాయకులను ఎస్పీఎఫ్ సిబ్బంది అడ్డుకున్నారు. ఎక్కువ మందిని లోపలికి పంపేందుకు వీలు కాదని పరిమితి సంఖ్యలో వెళ్లాలని సూచించారు. ఎక్కువ గ్రామాల ప్రజలు ఉన్నందున అనుమతించాలని టీడీపీ నాయకులు కోరిన నేపథ్యంలో లోనికి అనుమతించారు. సర్వీస్ బిల్డింగ్లోకి నాయకులను వెళ్లనీయకుండా మరలా ఎస్పీఎఫ్ సిబ్బంది అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు, తోపులాట జరిగింది. అనంతరం చీఫ్ ఇంజనీర్ జగన్నాథ్తో సమావేశమై నాయకులు గ్రామస్తుల శాశ్వత ఉద్యోగాలు తరలింపు, కాలుష్యం, ప్యాకేజీ తదితర సమస్యల పరిష్కారం గురించి నిలదీశారు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని సీఈ హామీ ఇచ్చారు. అనంతరం నీలం మల్లికార్జున యాదవ్, సన్నారెడ్డి సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఎక్కడో కట్టుకుంటున్న ప్లాంట్ తీసుకొచ్చి ఈడ పెట్టుకుంటే మీరు నోరు మూసుకొని కూర్చున్నారా అని మీ ఏడీలు ఏడీలు మీరు మీరు మాట్లాడుతున్నారు. ఇంకెవరికి చెప్పాలి? మేము మాట్లాడదామని వస్తే మీరు ఎస్పీఎఫ్ వాళ్ళు ఏమో అక్కడ నుంచి గేట్లో పంపారు.
ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు యూనిట్ మొదలించారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుంటారా? మీ ప్రాజెక్టులో ఉన్నా ఎప్పుడైనా దబాయించుంటారా? ఎంత మీకు కోఆపరేట్ చేస్తుంటే అంత కేర్లెస్సా?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐదేళ్లు రాజధాని లేకుండా పరిపాలించిన నువ్వు బావిలో దూకాలని ఆయన ఎద్దేవా చేశారు.
యువత భవిష్యత్తు కోసం అనుభవజ్ఞుడైన చంద్రబాబు ప్రయత్నిస్తుంటే వైఎస్ జగన్మోహన్రెడ్డి రౌడీలా మాట్లాడుతున్నారని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మిస్తున్నామని, అబద్దాలు చెప్పి ఐదు కళాశాలలకే పరిమితమయ్యారని ఆయన అన్నారు. మెడికల్ కళాశాలలు పీపీపీ పద్ధతిలో కొనసాగిస్తే తప్పేముందని ఆయన ప్రశ్నించారు. ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా పరిపాలించిన నువ్వు ముందు బావిలో దూకాలని ఆయనన్నారు.
నిన్న ఈ మధ్యన చాలా రోజుల తర్వాత లెవెన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి పదకొండు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి లెవెన్ రెడ్డి, పచ్చి అబద్ధాలు మాట్లాడే ఒక లెవెన్ రెడ్డి నిన్న ఒక రౌడీలాగా, వీధి ఒక మాజీ ముఖ్యమంత్రిలా కాదండి, వీధి రౌడీలాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రెస్ మీట్ చూశాను. ఎంత ఘోరంగా ఉందంటే, మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము, అన్నీ క్యాన్సిల్ చేస్తాము, జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్స్సీఎంవా ప్రజెంటు పచ్చి రౌడీవా అని అడుగుతున్నా.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా పూరిళ్లు పూర్తిగా దగ్ధమైన సంఘటన ఊటుకూరు పంచాయతీలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇంట్లోని సామాగ్రి, కొంత నగదు అగ్నికి ఆహుతైనట్లు బాధితులు బోరున విలపిస్తున్నారు.
వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ పరిధిలోని ఇందిరానగర్ గ్రామంలో తలపల ప్రసాద్కి చెందిన పూరిల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. పూరి గుడిసెకు మంటలు వ్యాపించడంతో ఇంట్లో ఉండే వస్తువులు, కొంత నగదు కాలి బూడిదయ్యాయి. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు.
హోటల్లో పనిచేస్తున్న వంట మాస్టరు సెలవు అడిగినందుకు యజమాని దాడికి పాల్పడ్డ ఘటన సైదాపురం మండలంలో చోటు చేసుకుంది. యజమాని ద్వారా తనకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని బాధితుడు వేడుకున్నాడు.
హోటల్ యాజమాన్యం తనను అకారణంగా కొట్టారని, వారి నుండి ప్రాణహాని ఉందని బాధితుడు దారా హరికృష్ణ వాపోయారు. గూడూరు పట్టణంలోని ప్రాంతీయ ఆసుపత్రిలో హరికృష్ణ ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. సైదాపురం మండలంలోని తిప్పారెడ్డిపల్లి హరిజనవాడకు చెందిన దారా హరికృష్ణ బెంగళూరు మునికులాల్ సాయిబాబా గుడి సమీపంలో ఉన్న జయదుర్గా హోటల్లో కట్టా శివరం నాయుడు వద్ద గత ఐదేళ్లుగా వంట మాస్టర్గా పనిచేస్తున్నాడు. ఈ విషయమై బాధితుడు హరికృష్ణ మాట్లాడుతూ రెండు రోజులు సెలవు కావాలని, ఇంటికి వెళ్లి వస్తానని అడగడంతో తనను గదిలో వేసి కొట్టారని బాధితుడు ఆరోపించారు. బెల్టుతో కొట్టి చిత్రహింసలకు గురి చేశారని వాపోయాడు. అక్కడి నుండి తప్పించుకొని మా అన్నకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పడంతో ప్రాంతీయ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారన్నారు. వారి నుండి ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించాలని బాధితుడు వేడుకుంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు హరికృష్ణ, నా ఊరు తిప్పిరెడ్డిపల్లి మండలం సైదాపురం మండలం. నేను ఒక దగ్గర వర్క్ చేస్తాను, బెంగళూరులో వర్క్ చేస్తుంటాను. అడ్రస్ వచ్చి మునే మారతహళ్లి మునేకులాల్, జయదుర్గ బిర్యానీ, అమృత బేకరీ ఎదురుగా ఆపోజిట్లో ఉంటా సార్. అక్కడ పనిచేస్తుంటాను నేను. నా ఓనర్ పేరు వచ్చి కట్టా శివరాము. అతని ఫ్రెండ్ వచ్చి అదే నా రిలేటివ్ వచ్చి కోటి, దారా కోటి, పక్కనే ఉంటాడు. అందువల్ల జరిగిన కథ ఏంటంటే సార్, వాళ్ళు వచ్చి నేను రెండు రోజులు సెలవు పెట్టుకొని ఊరికి పోయేస్తాను మంచిగానే అడిగాను. వాళ్ళు వచ్చి గలీజ్ గలీజ్గా మాట్లాడి, మీ నాన్న మీ అక్క ఇట్లా చేస్తుంది, నేను ఇట్లా చేస్తున్నాను, అదేంటి గలీజ్ గలీజ్గా మాట్లాడినారు. వాళ్ళు మామూలుగా మాట. అప్పుడు నాకు కోపం వచ్చి ఎందుకు నన్ను తిడుతున్నావు, అడిగిన దానికి పట్టుకొని కొట్టారు సార్ నన్ను.
ఊటుకూరు గ్రామంలో నిర్వహించిన మైనింగ్ ప్రాజెక్టు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సభ రసాభాసగా మారింది. గ్రామ సర్పంచ్ లేకుండానే సభ నిర్వహించడంతో ఆర్డీఓ అనూషపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో మైనింగ్ ప్రాజెక్టు పర్యావరణ ప్రజాభిప్రాయ సభ రసాభాసగా మారింది. గ్రామ సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్యకు ఆహ్వానం లేకుండానే సభ కొనసాగించడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో దండోరా లేకుండా ఇతర ఊర్ల నుండి మహిళలకు కూలీ డబ్బులు ఇచ్చి సభకు తీసుకురావడంపై గ్రామస్తులు నిరసన వ్యక్తమవుతోంది. వ్యవసాయానికి అనువైన భూములను మైనింగ్ యజమానులకు అప్పగించొద్దంటూ ఆర్డీఓకు గ్రామస్తులు వినతిపత్రం సమర్పించారు. రైతుల పొలాలను మైనింగ్కి అప్పగిస్తే మా జీవితం ఎలా సాగుతుంది అని సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య అన్నారు. ఈ సభలో R D O Nagasantoshini, M R O Subhadra, revenue inspector Pradeep Kumar తదితర అధికారులు పాల్గొన్నారు.
కానీ ఎవరైతే ఒకడు బాగుపడ బాగుపడి ఆ ఒక్కడన్నా ఉంటే అది లైన్లో ఉంటారు.
అది ఎవరో ఒకడైనా బాగుపడి
ఆ ఒక్కడు కూడా లేకపోతే పోతే మన సంగనానికి రోజు రోజుకి
మళ్ళీ మనమే కలహాలు చేసుకొని ఎందుకు మాట్లాడా? చదువుకున్న వ్యక్తి, అందులో తెలుగుదేశం పార్టీ నాయకుడు
కాబట్టి తెలుగుదేశం నాయకుడే ఇప్పుడు గట్టిగా ఉంటారు.
సురేష్ బాబు మనకెందుకు చేస్తారు వాళ్ళు న్యాయమా?
అదే కదా అడిగాడు, అవునయ్యా మేము గ్రామస్తులు అంటే రా మేమంతా ఊళ్ళో.
విఆర్ఓ ఎంఆర్ఓ గారికి, ఇంకా ఆర్ఐ గారు వచ్చారు, ఆర్ఐ గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా తెలియపరచడం ఏమన్నా వారికి ఇన్సూరెన్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్
వచ్చి పొలాలు తీసుకోవాలని చెప్పి అడుగుతున్నారు మేడం. వాళ్ళందరి మీద ఆల్రెడీ కేసులు ఫైల్ చేస్తున్నారు మేడం. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఇట్లా జరుగుతుంది మేడం. కనీసం దండోరు కూడా వేసిన ఇది లేదు.
దండోరా వేశారని సర్పంచ్ గారు చెప్తున్నారు.
వర్షం వస్తేనే పంటలు పండించుకునేది మేడం. ఇప్పుడు కాలువలు వచ్చాయి, అందరూ పండించుకోవాలని చూస్తున్నారు. భూమి ఖాళీగా ఉంది, లీజులు లేదంటారు.
భూమి ఏడ ఖాళీగా ఉంది?
ఇంతకుముందు లీజులు ఉన్నాయి మేడం. లీజులు అయిపోయిన తర్వాత వీళ్ళు ఆక్రమించుకున్నారు మేడం. ఆక్రమించుకున్న తర్వాత ఇక్కడ ఆక్రమించారని చెప్పి వీళ్ళ మీద కేసులు పెట్టారు. కాబట్టి కానీ ఇప్పుడు ఒక ఎస్ఐ గారి చేత ఒక కేసు పెట్టించారు.
ఎవరు పెట్టారు కేసులు?
మీ దగ్గర కేసు పెట్టించింది ఎవరా?
అంటే మాకు న్యాయం చేయమని చెప్పాను.
కేసులు లేవు.
ఎంఆర్ఓ మారి
మన ఆఫీసులోకి వచ్చారు మేడం, మన ఆఫీసులోకి వచ్చారు.
రామాదేవి మేడం.
విలేజ్లో కూడా లోపల పోనీ.
దాదాపు అందరూ అందరూ కూడా ఒక లైబ్రరీని కూడా ఒకటి ఏర్పాటు చేయాలని ఓనర్ గారికి తెలియపరుస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా యొక్క ధన్యవాదాలు.
గ్రామస్తులకు ఎవరైనా మాట్లాడతారండి? గ్రామస్తులు ఇంకెవరైనా లోకల్ పీపుల్ ఎవరైనా?
పేరు పసపల కోటయ్య. నేను ఊట్కూరు గ్రామానికి చెందినవాడిని, సైదాపురం మండలం. మేము వెంకటకృష్ణ మైన్ గురించి సర్వే నెంబర్ మూడు వందల యాభై తొమ్మిది సర్వే నెంబర్ బట్టి మాకు పేదవాళ్ళకు భూమి లేదని భూమి కొరకు మేము గత ఒక మూడు నెలల క్రితం భూమి కోసం పోరాటం చేశాము. చేసిన తర్వాత కూడా మాకేమో కనీసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాము, కలెక్టర్ గారు తిరిగాము, ఆర్డీఓ గారు తిరిగాము, ప్రతి ఒక్కరి దగ్గర తిరిగాము. తిరిగిన దగ్గర కూడా వాళ్ళు మాకేం ఇంటిమేషన్ ఏం సమాధానం చెప్పలా. ఊళ్ళో నాయకులు కల్పించి మాకు భూమి లేకుండా ఇబ్బంది చేసి గందరగోళం చేసేసారు. కానీ దాన్ని బట్టి మేము కూడా ఈరోజు కనీసం పబ్లిక్ హియరింగ్స్ కొరకు మాకు ఊరు చెప్పకుండా, ఊర్లో ఏం దండోరు వేయకుండా వాళ్ళ పార్టీ వాళ్ళే సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఊర్లో వాళ్ళు ఊరు చెప్పుకుని బయట వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళకే మీటింగ్ చేసుకొని ఆర్డీఓ గారిని పెట్టుకొని వాళ్ళకే సొంతంగా వాళ్ళ వాళ్ళకే వాళ్ళ సహాయం తెప్పించారు. కనీసం మా భూమి గురించి కూడా ఎవరు పట్టించుకోలేదు. కనీసం మేము నాలుగు నెలల క్రితం అంత పోరాటం అంత చేసి కనీసం కలెక్టర్ గారు స్పందించలేదు, కనీసం ఆర్డీఓ గారు స్పందించలేదు, ఊరు కూడా స్పందించలేదు. కానీ ఊర్లో నాయకులు దాన్ని మాఫీ చేసి గందరగోళం చేసి ఈరోజు మైనింగ్ వాళ్ళకి లీజ్ ఇచ్చేసి చాలా వరకు ఇబ్బంది పెట్టి మమ్మల్ని కూడా మా ఊర్లో వాళ్ళు కూడా పనులు గిన్నెలు పనివ్వకుండా ఏ మైన్లు కూడా తీసుకొనియకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఊర్లో నాయకులు చెప్పబట్టి కనీసం ఈరోజు ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చాము. అర్జీ ఇచ్చినా కూడా ఆర్డీఓ మేడం కూడా మాట్లాడారు. ఏం కనీసం ఏమంటే మాకు కరెక్ట్ న్యాయం అనేది ఏమి లేకుండా మీరే మాకు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కురుగుంట రామకృష్ణ గారిని మేము కోరుకుంటున్నాము. మాకు ఏదో ఒక న్యాయం చేసి మమ్మల్ని ఏదో ఒక విధంగా గట్టెక్కించి మాకు పొలాలు ఇప్పిస్తారని మమ్మల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వక వందనాలు పెట్టుకుంటూ.
నా పేరు సర్వేపల్లి పెంచలయ్య, ఊటుకూరు గ్రామ సర్పంచ్ని. ఈరోజు వెంకటకృష్ణ మైకా మైన్ మీద జరిగిన పబ్లిక్ హియరింగ్స్ మీటింగ్కి ప్రభుత్వం తరపున ఎటువంటి గ్రామంలో ఉన్నటువంటి తెలియజేయకుండా పబ్లిక్ హియరింగ్స్ జరిగింది. దీనికి మా గ్రామస్తులు కానీ మరియు మేము కానీ ఆ ప్రజా సేకరణకి వెళ్ళలేదు, మాకు ఏ విషయం తెలియలేదు. మంత్రంగా ఈ పబ్లిక్ హియరింగ్స్ జరిగింది. దండోరా కానీ మరి ఏ విధంగా తెలియజేయడం మాత్రం ఈ ఊటుకూరు గ్రామ పంచాయతీలో జరగలేదు.
కావలి ఏరియా వైద్యశాలలో ఆరోగ్య కార్యకర్తపై జరిగిన దాడి ఘటనపై పోలీసులు స్పందించారు. దాడికి పాల్పడిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు సీఐ ఫిరోజ్ ఖాన్ వెల్లడించారు.
కావలి ఏరియా ఆసుపత్రిలో బుధవారం రాత్రి విధుల్లో ఉన్న ఆరోగ్య కార్యకర్త మధుపై దాడి చేసిన యువకుడిని అరెస్టు చేసినట్లు వన్ టౌన్ సీఐ ఫిరోజ్ ఖాన్ తెలిపారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. దాడి చేసిన యువకుడు కావలి మండలం ఆర్సీ పాలానికి చెందిన మొగిలి అనూక్గా గుర్తించి అరెస్టు చేసినట్లు చెప్పారు. అనారోగ్యంతో ఏరియా వైద్యశాలకు వచ్చిన అనూక్ నానమ్మకు సరైన చికిత్సను అందించలేదన్న అపోహతో దాడి చేసినట్లు ముద్దాయి తెలిపాడన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో కింది స్థాయి వారు సక్రమంగా స్పందించకపోతే అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. అలా కాదని భౌతిక దాడులకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయన్నారు.
ఏ నోటికి వచ్చినట్టు అట్ట తిడితే ఎట్టా?
కావలి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఒక చిన్న దురదృష్టకరమైన సంఘటన జరిగింది. మద్దులేటి అని చెప్పి ఒక మేల్ నర్సింగ్ ఆఫీసర్, ఇతను డాక్టర్కి అసిస్టెంట్గా ఉండే వ్యక్తి. ఇతని మీద రాజుగారి చంద్రపాలెంకి సంబంధించిన మొగిలి అనోక్ అనే వ్యక్తి దాడి చేయడం జరిగింది. కారణం ఏంటంటే, ఈ ముద్దాయి ఎవరైతే మొగిలి అనోక్ అతను ఉన్నాడో వాళ్ళ నాయనమ్మకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఇవ్వడం లేదు అనే ఒక అపోహతో ఈ మేల్ నర్సింగ్ ఆఫీసర్ మీద దాడి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అతనికి తలకి స్వల్ప గాయమైంది. ఈ సందర్భంగా మేము దీన్ని చాలా తీవ్రంగా పరిగణించి ఒక క్రిమినల్ కేసు ఈ మొగిలి అనోక్ అనే అతని మీద రిజిస్ట్రేషన్ చేశాము. అతనికి అగెనెస్ట్గా మేము సాధ్యమైనంత త్వరగా కోర్టులో ఛార్జ్షీట్ ఫ్రేమ్ చేసి ఫైల్ చేస్తాము. మిత్రులకు, మీడియా మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాసేవకులు వీళ్ళు రౌండ్ the clock ఎప్పుడు అందుబాటులో ఉండి నాణ్యమైన సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారిపైన ఇటువంటి దౌడ దాడులు కానీ భౌతికమైన చర్యలు కానీ తీసుకుంటే చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకునబడతాయి. ఇటువంటి ముందు రోజుల్లో జరగకుండా ఉండేదానికి ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు కూడా మేము ఏర్పాటు చేస్తాము. కింది స్థాయి సిబ్బంది ఎవరైనా కానీ ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే అక్కడ వెంటనే వాళ్ళకి ఇమీడియట్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి చెప్పి ఆ పనులు చేయించుకోవాల్సిన బాధ్యత పౌరులు కూడా ఉంటుంది. సో ఇటువంటి చర్యలు చాలా తీవ్రంగా పరిగణించి ముందు రోజుల్లో ఎక్కడ కూడా ఇట్లాంటివి జరగకుండా మేము తగిన సభలు కూడా ఏర్పాటు చేసి చెప్తాము. సో ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా తెలియపరచుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగుల మీద కానీ అధికారుల మీద కానీ ఇటువంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే చట్టపరంగా కూడా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఎంపీ వేమిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు. వెంకటగిరి పోలేరమ్మ జాతరలో వారు పాల్గొని అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శక్తి స్వరూపిణి పోలేరమ్మ అమ్మవారి కృపతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిశ్రమలు, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని వేమిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో వైభవంగా నిర్వహిస్తున్న పోలేరమ్మ జాతరకు హాజరైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతరెడ్డిలకు ఆలయ అధికారులు, అర్చకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్న వేమిరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంతరెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో నిర్వహించే జాతరలు సంస్కృతి, సాంప్రదాయాలు, సామాజిక ఐక్యత, భక్తి, ప్రవృత్తికి ప్రతీకలన్నారు. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కార్యవర్గంతో పాటు M L C Balli Kalyan Chakravarthy, Nellore deputy mayor Roop Kumar Yadav, T D P నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వైభవంగా వెంకటగిరి పోలేరమ్మ జాతర, నిజరూప దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. విజయవాడలోని డయేరియా ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నారాయణ, వదంతులు నమ్మవద్దని సూచన. కాకానీపై విరుచుకుపడ్డ ఎమ్మెల్యే సోమిరెడ్డి, కాకానీ బెయిల్ రద్దు చేయాలని వ్యాఖ్య. ఆరోగ్య కార్యకర్త మీద జరిగిన దాడిపై స్పందించిన కావలి పోలీసులు, దాడికి పాల్పడ్డ వ్యక్తిని అరెస్టు చేసినట్లు సీఐ వెల్లడి. రసాభాసగా మారిన మైనింగ్ ప్రాజెక్టు అభిప్రాయ సేకరణ, సర్పంచ్ లేకుండానే సభ నిర్వహించడంతో ఆర్డీఓపై గ్రామస్తులు ఆగ్రహం.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి ఎన్ త్రీ టీవీ.